హలో ఫ్రెండ్స్, G.A Maggam Training క్లాస్లో మనం ఆకు ఈ టైప్ అయినా వేసుకోవచ్చు. సింగిల్ దారంతో చూపిస్తాను. ఇది డబల్ దారంతో చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు సింగిల్ దారంతో అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు ఈ మగ్గం డిజైన్ వేయటం వస్తే ఎలాగైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ డిజైన్ని బట్టి, ఆ మోడల్ని బట్టి మనం ఏ డిజైన్ అయినా మన మైండ్లో ఏ డిజైన్ అయినా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఆ డిజైన్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది డబల్ దారంతో వేసాం కదా, ఇప్పుడు సింగిల్ దారంతో వేద్దాం ఫ్రెండ్స్. మెల్లిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గొలుసు అనేది మధ్యలో వేయండి. మన ఆకు ఎంత ఉందో దానిపైన ఇలా వేయడానికి సగం కన్నా కొంచెం పైనే వేయండి ఫ్రెండ్స్. వేసి కొంచెం దగ్గరలో పెడతాను చూడండి ఫ్రెండ్స్. సింగిల్ దారంతో ఈ ఆకుని ఎలా ఫిల్ చేశానో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పైన చూపించిన ఆకు ఇది సింగిల్ దారం ఫ్రెండ్స్. ఇలా అని ఇలా అనుకుంటే మనకి మధ్యలో ఉన్న థ్రెడ్ సరిగ్గా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఇలా అని ఇలా వెళ్ళండి ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూడండి. చూస్తున్నారా? ఇలా అని చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా వేస్తున్నాను.
ఫ్రెండ్స్, మాట కాదు ఫ్రెండ్స్ ముఖ్యం, మనకి వర్క్ కదా ముఖ్యము. నా మాటని కాదు అబ్జర్వ్ చేయాల్సింది, మీరు కొంచెం వర్క్ని అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, మీకు అనేది రాకుండా ఉండదు ఫ్రెండ్స్. వర్క్ అనేది అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా? ఇక్కడ ముడి అనేది వేసుకోవచ్చు, లేకపోతే అనేది మనం ఫీల్ చేస్తూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారా? వేసుకోవచ్చు, లేకపోతే మనం ఆకులాగా వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, ఆ డిజైన్లో మనం ఇలా కుట్టుకుంటూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఒక లైన్ ప్రకారం వెళ్ళొచ్చు. మనం అంటే గీసుకోకుండా మనకి ఐడియా ఉంది కదా, మనం ఐడియాతో వేస్తున్నాం ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీగా గీసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. చివర ముడైనా వేసుకోవచ్చు, లేకపోతే కంటిన్యూగా గొలుసు కుట్టైనా వేసుకుంటూ వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూసారా? ఇప్పుడు ముడి అనేది చూడండి ఫ్రెండ్స్. చూసారా? ఇది డబల్ దారంతో వేసాము, ఇది సింగిల్ దారంతో వేసాము. వేసింది ఒకే టైపు, ఇది డబల్ దారము, ఇది సింగిల్ దారము. చూసారా ఫ్రెండ్స్? నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీకు నేను కలుస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా అర్థం కాకపోతే నేను కామెంట్కి రిప్లై కూడా ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ రిప్లై క్లాస్ చెప్తాను ఫ్రెండ్స్. మీరు కామెంట్ రూపంలో నాకు ఒక మెసేజ్ ఇస్తే, ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని చూస్తుంటే రిప్లై కూడా ఇస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.